సత్య క్రిష్ ఒక్కసారి హనీమూన్కి వెళ్ళము అని చెప్పేసి మహాదేవతో అంటారు. ఇంతలోపే సత్య ఆలోచించుకొని తను వెళ్ళకపోతే వాళ్ళ అన్నయ్య వదిన కూడా సఖ్యత లేదు, వాళ్ళు ఎలాగైనా సరే కలిసి ఉండాలి అని చెప్పేసి సత్య ఒకసారిగా మేము వెళ్తాము అని చెప్తుంటుంది. ఇక వీళ్ళైతే హనీమూన్కి వెళ్తారు. రిసార్ట్కి వెళ్ళగానే అక్కడ జంటలు మొత్తం దిగుతాయి. ఇంతలోపే మహాదేవయ్య తమ్ముడు అక్కడికి వస్తాడు. బాబాయ్ ఇక్కడ నువ్వేంటి అని చెప్పేసి కౌగిలించుకుంటూ ఉంటాడు క్రిష్. అవునరా అన్నయ్య మిమ్మల్ని ఇక్కడ జాగ్రత్తగా చూసుకోమని నన్ను పంపించాడు అని చెప్పేసి అనగానే ఓహో సిఐడి పెట్టాడు అనమాట నాన్నగారు అని చెప్పేసి క్రిష్ మనసులో అనుకుంటాడు. మీ ఇంతలో క్రిష్ సత్యాన్ని పరిచయం చేస్తూ నా భార్య అని చెప్పేసి పరిచయం చేస్తూ ఉంటాడు. అవునా అని చెప్పేసి అనగానే నువ్వేంటమ్మా అల్లుడు గారిని పరిచయం చేయవు అని చెప్పేసి అనగానే అంత గొప్ప మనిషి ఏం కాదులే బాబాయ్ అని చెప్పేసి అనగానే ఒకసారిగా పాపం సత్యవాళ్ళ అన్నయ్య చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక సత్యవాళ్ళ బాబాయ్ క్రిష్ వాళ్ళ బాబాయ్ అక్కడే ఉండి ఇది సత్య ఏంటి ఇలా చేస్తుంది రమ్య అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ అబ్బాయి వైపు చూస్తూ ఉంటాడు. సత్యవాళ్ళ అన్నయ్య చాలా బాధపడుతూ ఉంటాడు. సరే సరే అరే క్రిష్ మీది ప్రేమ పెళ్ళి అని చెప్పావు కదా అని చెప్పేసి అనగానే ఆ అవును బాబాయ్ అవును అని చెప్పేసి వాళ్ళ బాబాయ్ నమ్మే విధంగా సత్యం దగ్గరికి తీసుకొని కౌగిలించుకుంటూ ఉంటాడు. ఇదంతా చూసిన వాళ్ళ బాబాయ్ అంటే మొండి జంటలే అన్నమాట, వీళ్ళిద్దరి మధ్య సఖ్యత ఏర్పడాలి, ఈ నాలుగు జంటల్ని చాలా భద్రంగా కనిపెట్టుకొని ఉండాలి, ఈ బాధ్యత నాదే, వీళ్ళని ఎలాగైనా సరే ఇక్కడి నుంచి వెళ్ళేసరికి ఒకటై చేసి వెళ్ళగొడతాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక క్రిష్ సత్యాన్ని అయితే ప్రేమగా దగ్గరికి తీసుకుంటూ ఉంటాడు. వాళ్ళ బాబాయ్ నమ్మే విధంగా చేస్తూ ఉంటారు. ఇక రమ్య క్రిష్ వీళ్ళంతా లోనికి వెళ్ళిపోతూ ఉంటాడు. వాళ్ళ బాబాయ్ మాత్రం వీళ్ళని ఎలాగైనా ఒకటి చేయాలి, మొండిగట్టాలే, వీళ్ళని ఎలా దగ్గర చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. మరి మహాదేవ చెప్పిన ప్లాన్ ప్రకారం వీళ్ళు ఒకటయ్యే ఇక్కడి నుంచి వెళ్ళిపోతారా, లేకుంటే విడాకులు తీసుకొనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతారా, అసలు ఏం జరుగుతుంది అనేది మనకు నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది.